MANGALAGIRI MTMC కార్యాలయం ఎదుట మున్సిపల్ కార్మికులకు పీఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ గురువారం AP municipal workers and employees federation Mangalagiri Tadepalli కమిటీల ఆధ్వర్యాన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CITU నాయకులు ఎం రవి, వివి జవహర్ లాల్, ఎం బాలాజీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
Municipal workers and employees federation CITU రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ పట్టణాల్లో నిరసన ర్యాలీలు, ధర్నాలు నిర్వహిస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు mangalagiri MTMC కార్యాలయం వద్ద CITU ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది, ఈ ప్రభుత్వం వచ్చి 15 నెలలుగా వస్తూ ఉంది. ఈ 15 నెలల నుంచి అనేక సార్లు మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద అధికారులకి, ప్రజాప్రతినిధులకి, మంత్రులకి అర్జీలు ఇచ్చాం. ఏ ఒక్క సమస్య పరిష్కారానికి నోచుకోలే. అందుకనే గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలిపివ్వటం జరిగింది. మేము ఈరోజు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది, 12వ పిఆర్సీని వెంటనే అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మున్సిపల్ కార్మికులందరికీ 12వ పిఆర్సీ ప్రకారం వేతనాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Municipal workers and employees federation CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే 17 రోజుల సందర్భంగా ఈ ప్రభుత్వం హామీలు ఆ రోజున ఒప్పుకున్నటువంటి ఒప్పందాలని జీవోలుగా తీసుకురావాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్గా ఉంది. వాళ్ళకి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కానీ ఇతరితర ఈరోజు కార్పొరేషన్ పరిధిలో వాళ్ళకి చెప్పులు, సబ్బులు, నూనెలు ఇవ్వాల్సి ఉంది, ఇవ్వలేదు, వాళ్ళకి ఇవ్వాలని. అదేవిధంగా రిటైర్మెంట్ చేస్తున్నటువంటి వాళ్ళని వాళ్ళకి ఏ రకమైనటువంటి బెనిఫిట్స్ కల్పించకుండా అర్ధాంతరంగా రిటైర్మెంట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వట్లేదు. అందుకనేసి వాటన్నిటి మీద ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం సాగుతూ ఉంది. ఈరోజు క్లాప్ ఆటో డ్రైవర్లు ఉన్నారు. క్లాప్ ఆటోలు సరైనటువంటి వాటి పనిముట్లు, ఆటోలు సరిగ్గా లేవు, అన్నీ దెబ్బతినిపోయి ఉన్నాయి. ఈ సందర్భంలో వర్షాలు, mangalagiriలో వర్షాలు పడతా ఉన్నాయి నిరంతరం. వర్షాకాలంలో ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం మునిగిపోతూ ఉంది, మురుగంతా రోడ్ల మీదకి వస్తూ ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించిందో అంగీకరించింది ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు. దౌర్భాగ్యం ఏంటంటే ఈ రాష్ట్రంలో మున్సిపల్ కార్మికుల పట్ల ఎంత నిర్లక్ష్యత వహిస్తూ ఉన్నారంటే ప్రభుత్వం, అయ్యా మీరు ఏదైతే మాకు చెప్పారో దాన్ని అమలుపరచండి అనేటువంటి నినాదంతో ఈరోజు ధర్నాలు చేయాల్సిన పరిస్థితి ఈరోజు కార్మిక వర్గానికి ఏర్పడింది. మీరే చెప్పారు అనేక రకమైన పద్ధతుల్లో వీళ్ళు దేవుళ్ళు, అనేక సందర్భాల్లో కరోనాలో కానీ మిగిలిన సందర్భాల్లో కానీ వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి ప్రజల యొక్క బాగోగులు కోరుతా ఉన్నారు, ప్రజల యొక్క ఆరోగ్యాలను వీళ్ళు కాపాడుతున్నారని చెప్పేసి అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ ఉన్న మా శాసనసభ్యులు లోకేష్ గారు కానీ చెప్తా ఉన్నారు.